తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల పోరులో పోటాపోటీగా ఓటర్లకు హామీలిచ్చి గెలుపొందిన సర్పంచ్లతో మా tejatv ప్రతినిధి నాగార్జునరెడ్డితో ఫేస్ టు ఫేస్.
మరో ఉప సర్పంచ్ షేక్ సయీద్ మనతోటి ఉన్నారు. ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ముఖ్యంగా వాటిలో ఎలాంటి సమస్యలు మీ దగ్గరకు వచ్చాయి?
మన వార్డ్ ఊళ్ళో ప్రతి ఏ వార్డులో కూడా ఏ సమస్యలు అడిగినారో ప్రజలు మనం ఓటు వేయడానికి అడిగినప్పుడు ఆ సమస్యలన్నీ తీరుస్తామని వాళ్ళకు హామీలు ఇచ్చినాం. తప్పకుండా అవి తీరుస్తాము. ఎమ్మెల్యే గారి దృష్టిలో తీసుకువెళ్ళి ఏ ఏ పనులు మనకు అభివృద్ధిగా కావాలనుకున్నామో అవి అన్నీ నెరవేరుస్తామని హామీలు చేస్తున్నాం. నాకు వార్డు నెంబర్లో అందరూ సహకరించారు. మీరే ఉండాలని కోరిన తర్వాత అందరూ గ్రామంలో కానీ, వార్డు నెంబర్లు కానీ, సర్పంచ్ కానీ, మన అన్న వీరేశం అన్న కానీ, అందరూ స్వప్న అక్కగారు, మళ్ళా మన బాలరాజు ఎంపీటీసీ, మన నకిరేకల్ మండల పార్టీ యేసుపాదం గారు, నరేందర్ అన్న గారు అందరూ సహకరించి నన్ను కోరడం జరిగింది. గ్రామ ప్రజలు కూడా నన్ను కోరడంతో వాళ్ళకు ఏ ఏ పనులు హామీ ఇచ్చినామో అవి తప్పకుండా నెరవేరుస్తామని చెప్తున్నాను. మన గ్రామంలో ఏ సమస్యలు ప్రజలు వచ్చి కోరిన వారికి మన సర్పంచ్ దగ్గరికి, సరితా శ్రీనివాస్ దగ్గరికి తీసుకువెళ్ళి వాటిని పరిశీలించి ఎమ్మెల్యే వీరేశం అన్న గారికి ఆ దగ్గరికి తీసుకువెళ్ళి అన్ని పనులు కూడా మన సర్పంచ్ సరితక్కతోని ఖచ్చితంగా పనులు చేపిస్తామని హామీ కోరుతున్నాం.
చివరిగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు ఏ అభివృద్ధి బాటలో ఏ పని అడిగినా కానీ తప్పకుండా నెరవేరుస్తాం. ఏ చిన్న పని అయినా కానీ, ఏ పని అయినా కానీ, ఇండ్లు కానీ, మోరీలు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ, ఏ పని అడిగినా కానీ ఖచ్చితంగా నెరవేరుస్తాం.
మీరు చెప్పండి, గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ముఖ్యంగా?
గ్రామ ప్రజలకు ముఖ్యంగా వాళ్ళకు నీ ఫస్ట్ చేయాల్సింది వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళ సమస్యలు తీర్చుకోవాలని చెప్పి తెలుసుకొని పోయి ప్రతి ఒక్క వార్డుకు తిరిగి మేము అన్నీ తెలుసుకొని పోయి ఎమ్మెల్యే కాడ పెట్టుకొని అనుకున్నట్టుగా నిధులు తెచ్చి పెట్టుకుంటాం. అవి చూస్తామండి, ఎక్కడెక్కడ ఉన్నాయో చెత్త ఉన్నా అక్కడ మొత్తం ఎమ్మటే పరిష్కారం చేస్తామండి దాని గురించి.